నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
త్రిలోకపాలుని శివలీలలు అతి మధురము.
యథానః సర్వవిజగదైకుసుమనాసురః అద్య వోచదజ్వక్తాప్రథమదైత్యోక్షభ అహేపక్ష సర్వాంజం పైన సర్వాశ్రయాన్ అతో యస్తాంబర అరుణోతో మంగళ ఏ శ్రీమాగోడుగామిదో దుక్షుత సహస్రదో వైశాఖుండరీకः అథో
శివ ఓం నమః శివాయ. బ్రహ్మముఖమునా జనించిన ఆ శివుని కథలు అతి మధురము. హర ఓం నమః శివాయ. కాలరథముపై శివశంకరుడు ఉగ్రరూపుడై కదిలే.
ఉతైనం గోపాంచ ధర్మరత్నభోరాద్యోధ్య
శివ ఓం నమః శివాయ. దేవలోకమే సంతసించెను త్రిపురాసుర సంహారము.
స్వామి, నేను అభిషేకం మొదలుపెట్టినా.
హర ఓం నమః శివాయ.
అభిషేకం పెట్టినాక ఎవరు మధ్యలో మాట్లాడుతారు. ఉదయం దుష్ట ఉపాని దుష్టం యాచనామోతుని
నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
విద్యంతమకపర్దినో
శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
నమస్తే అస్వాయుధాయానో సపాయస్సవేవాభ్యామృతేన భవాహుభ్యాం దోర్మనే పరితే ధర్మో ఇతరస్మారస్వృత అతో యశ్లిష్టవారే అస్మన్నిదేహితం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాయ త్రిపురాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ మృత్యుంజయాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమో హిరణ్యబాహవే శ్రీనాథే శాంతపతే
ఇటు చూడకండి అమ్మ మీరు
హరికేశేభ్య పశూనాం పతే నమో నమో మృత్యుంజయాయ శ్రీమదేవతీనాం పతే నమో నమో పౌరుషాయ యానయాన్నానాం పతే నమో నమో హరికేశాయ పుష్టానాం పతే నమో నమో భవతే శిల్పినాం పతే నమో నమో రుద్రాయ కేశరాణం పతే నమో నమో మంత్రిదేవాయ యక్షాణం పతే నమో నమో భువత్సేవాయ వస్వః
హాలాహలమే పాల సంద్రము జన్మించిన ఆ క్షణము. శివ ఓం నమః శివాయ. పానము చేసి హాలాహలము లోకముగాచెను శివుడు. హర ఓం నమః శివాయ.
అన్న కొంచెం సైడ్ ఉండే నువ్వు
భూషణ్యాం పతే నమో నమో ఉచ్చేరగోపాయ పతే నమః. నమః సహమానాయ దివ్యాదినాభ్యామణీనాం పతే నమో నమో
నమః
పోయి అట్లా పోయి పోయి.
తోపాయ
అసురుల గురువు శుక్రాచార్యుడు శివునితో తలబడి ఓడే.
నిశేమలేశ్వరేశ్వరాణం పతే నమో నమో వజ్రేవజ్రాయ పతే నమో త్రికావిభ్యో దిగాభ్యో
శివ ఓం నమః శివాయ.
భుష్ణే గిరిజరాయ గురుంజానాం పతే నమో నమో శ్రీమద్భగవత్పాత్రభ్యో నమో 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 ఆయ షట్కోవజ్రభ్యో నమో విద్యభ్యో నమో తేజవృత్యానవృత్య నమో నమో.
ముల్లోకములు శంకరుడేయని శివశక్తిని కొనియాడే. హర ఓం నమః శివాయ.
ఆభ్యాన్నేభ్యో విద్యంతి
దండం పెట్టుకుంటాను నేను అంతే తప్ప.
రాధేభ్యో
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
సమృద్ధనే నమో అగ్ర్యాయ ఉదమాయ నమో అగ్ర్యాయ పదమాయ నమో శ్వేతాజిరాయ నమో శ్రీజ్యాయ నమో శ్రోతస్యాయ దీప్యాయ నమో దేశ్యాయ గణేశాయ నమో పూర్వయాయ కుర్యాయ నమో ఉత్తరాయ నమో నమో జగన్యాయ పుణ్యాయ నమో సౌభ్యాయ నమో శర్యాయ నమో యామ్యాయ క్షేమ్యాయ నమో రోర్యాయ శ్రియాయ నమో శ్లోక్యాయ నమో నామ్యాయ నమో జ్ఞాయ నమో ద్రవాయ నమో ద్రవాయ నమో శ్రేయాయ సముద్రాయ నమో సూరాయ నమో వృందరే నమో వరుణే నమో నమో దిల్వినే గౌతమే నమో సుతాయ నమో సుతసేనాయ నమో దుందుభ్యాయ అరణ్యాయ నమో దృశ్యవే నమో నమో దుర్గాయ పురితాయ నమో ఉజ్జంగినే శ్రీమదే నమో చైతన్యవేశాయ నమో స్వాయ సునస్మే నమో సత్యాయ కృత్యాయ నమో స్వాధ్యాయ నీత్యాయ నమో సత్యాయ నమో నాద్యాయ వైద్యాయ నమో కూప్యాయ కృత్యాయ నమో జ్యాయ నమో వైద్యాయ దివ్యాయ నమో ఈద్యాయ నమో ఆత్మాయ వాస్తవ్యాయ వాస్తవాయ హర నమో సోమాయ నమో తామ్రాయ నమో నమో సంగాయ నమో నమో గ్రేవాయ నమో దూరే వదాయ నమో హంగాయ దానియే నమో కేవల కేశవ నమస్కారాయ సంభవే జమయో భవే నమో శంకరాయ మహేశ్వరాయ నమో శివనుదాయ యశ్చయోశ్చమనురాజేవదావృత్యమతత్వపునీతౌ మానవ మహంతమత మానవ మానవ చంద్రమత మానవ క్షితం మానవ వదీంద్ర ముతమాతరం ప్రియామానస్తనుభవృంద దీర్ఘమానస్తోకేతన హేమానాయ యజమానో గోచమానో శోచిరః వీరాన్ మానవ సర్వాంతో వదీర్ఘవిసంతనౌతావిజయముదే ధారాస్తే గౌతమత వర్షజ్ఞేషే ద్విజాసన్నమస్వాజస్తు రక్షాచనోదేవతో యచ్చద్విపర్వాహ సుగీకర్తసముద్వారమృగం విపాతమృగం మృడాదరిద్రవృత్తమానమన్యంతే అస్మయోపతు సేనాః పరిణో రుద్రస్య ఇతరస్మాకృతిర్మతిరగాయోః అవశ్రः భగవద్భ్యశ్చనస్వమిరవస్తోకాయ కర్యాయ మృయ మేధస్సమధిపతన శివం సువర్ణవః పరమే వృక్షం నాయుధం నిదాయ కృతం వసానాచరతనాగం వివదాగహి వికిరిత వివైద నమస్తే అస్తు పర్వాయాస్య సహస్రకం మేధయः సహస్రాణి సహస్రావాభూతవేశాతాశాం ఈశానోదకం పురాసీనాముదాగ్ని సహస్రాణి సహస్రయోస్రాలు భూమ్యాం దేశాగం సహస్రశో దేవదనాలోతి అస్మిన్ ఆత్తరణేంద్రక్షేపవాసే లగ్నాది ముద్రా ముద్రాయ పత్రాయ సుందరాని గంగిరియోరుదః ఏ భూతానామధిపతయో విశాసకపతిరాయోన్నే సిద్ధంతి పాత్రే పుంజోజన దేవతాం పతిరక్ష్యాయ ప్రదాయ విదాయ తీర్థాలు రక్షంతి సంగినః య ఏతావంతశ్చ భూయాగం తస్య దిశోరుద్రావితశ్రేషాగం సహస్రశోదేన వదనాదూతే నమో రుద్రేభ్యో ఏపృథివ్యామి అంతరిక్షే దివ్యేషామన్నం వాతో కౌశల్యమ దశ ప్రాచ్యే దశ దక్షిణా దశ ప్రేతేభ్యో వలయంతయం వేసునో కంబోజం వేదామి రుద్రో వక్ష్యమాముద యో రుద్రో యో వరుణో యో వసురో గోచరుద్రామయ పుష్పోత్సవ.
ఋషి గౌతముని నామమే పొంది గోదావరి ప్రవహించే. శివ ఓం నమ శివాయ. ఈశ్వర కృపతో గౌతమి నదిగా ఈ భువినే అలరించే. హర ఓం నమ శివాయ. శివుని కరుణతో అనసూయకు దూర్వాసుడు జన్మించే. శివ ఓం నమ శివాయ. అతని కోపము జగతికి మేలట ఇది శంకరుని లీల. హర ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నర్మద తటమున ప్రణవ రూపముతో వెలసెను ఓంకారలింగం. శివ ఓం నమ శివాయ. కేదారగిరిపై వెలసిన లింగం కేదారేశ్వరలింగం. హర ఓం నమ శివాయ.
ఓం శాంతి శాంతి శాంతి.
సౌరాష్ట్రములో శుభములు కూర్చగ సోమనాథుడై వెలసే.
ఏమేమైనా అన్నీ పాలు పెరుగు తేనె నిమ్మకాయ కూడా పోసిండ్రా?
శివ ఓం నమ శివాయ.
మొత్తం పోసి.
ఆంధ్రదేశమున శ్రీశైలములో మల్లికార్జునిగా వెలసే.
శ్లోకశ్చ మే శ్రావశ్చ మే జ్యోతిశ్చ మే జ్యోతిశ్చ మే సుఖశ్చ మే ప్రాణశ్చ మే పానః వ్యానశ్చ మే సూచ్చ మే ఆయుష్చ మే చక్షుశ్చ మే
హర ఓం నమ శివాయ.
గట్లా.
శ్రోత్రం చ మే ధనేంద్రాజాచ మే వృద్ధం చ మే శ్రద్ధాచ మే జగచ్చ మే ధనం చ మే దృశ్చ మే క్రీడాచ మే మోదశ్చ మే శృంగశ్చ మే
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
ఊర్ధ్వంచ మే సోతాంచ మే పయశ్చ మే వృషంచ మే తద్వతించ మే కపించ మే స్మృతించ మే వృత్తంచ మే ఔద్యోగించ మే రైశ్చ మే రాజశ్చ మే పుష్పంచ మే కోటించ మే భూతమే కులపతిమే జగమే పూర్ణకరణంచ మే కృతించ మే గుహ్యవాచ మే యుగాచ మే మాసాచ మే తిరాచ మే ప్రియాచ మే కల్మాచ మే భూతోమాచ మే శ్యామాగాచ మే ఇంద్వారాచ మే స్మాచ మే క్రియాచ మే ప్రభాచ మే కలాచ మే హిరణ్యంచ మే శామంచ మే ద్రోణంచ మే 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 ఓలైచ మే కృతవించ మే గ్రామ్యాచ మే శివారణ్యాయ మే రేవంత విత్తంచ మే విశిష్ట మే భూతంచ మే భూతించ మే భూతంచ. మనకైనా ఆరోగ్యం బాగాలేకున్నా అపమృత్యున్నా కానీ త్రియంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుక మివ వందన మృత్యు మృత్యు యమామృతా.
విశ్వేశ్వరుడే వెలసెను అచట శ్రీకాశీశుభ తీర్థం. శివ ఓం నమ శివాయ. త్రయంబకేశుని లీలలు చాటి త్రయంబకం శివతేజం. హర ఓం నమ శివాయ.
ఇది అపమృత్యు మంత్రం అన్నట్టు. దీనివల్ల మనకి ఏదైనా అపాయం కలిగేది ఉంటే తప్పదు. ఇది జపం చేస్తే రోజు త్రియంబకం యజామహే సుగంధిం
పార్థుని శక్తిని కొలువగ శివుడు కిరాత రూపము దాల్చే.
తన్నో రుద్రః ప్రచోదయాత్.
శివ ఓం నమ శివాయ. కిరాతార్జునుల భీకర సమరం శివలీలలోన భాగం.
నందికి కూడా ఒకసారి ఆయన
హర ఓం నమ శివాయ.
నందికి మూడు పెట్టు, నందికి మూడు వేయద్దు.
నీళ్ళు నీళ్ళు కాదు ఇప్పుడు పలచన
శివాయ నమః గంధం అంటే కుంకుమ పెట్టు. శివాయ నమః, శివలింగాయ నమః, సర్వాయ నమః.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
నాకు నీ దగ్గర పెట్టినా కదా, నాకు బలవీకరణాయ నమః, బలాయ నమః, బల ప్రమదాయ నమః, సర్వభూతదమనాయ నమః, రుద్ర రూపేభ్యః.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
ఇవి పెట్టాలి, అట్లా పెట్టు, మా తట్ట తట్ట పెట్టే జర.
ఇంకోటి కావాలి సార్.
స్వామి అలంకారం అంత అయిన తర్వాత నేను నామాలు చెప్తా, నూట ఎనిమిది నామాలు చెప్తా. పూలు ఉన్న వాళ్ళు పూలు వేయండి, అక్షంతలు వేయండి, ఏదైనా చేయండి. పూలు తెచ్చుకొని పెట్టుకున్నాను పూల
అన్య చింతలు ఎరుగని తిన్నడు శివుని కరుణనే కోరి.
శ్రీ మహా
శివ ఓం నమ శివాయ.
సదాశివదేవతాభ్య నమః.
అమిత భక్తితో ఆ శంకరుని సన్నిధిలో తరించే.
వస్త్రయుగ్మాన్ ధారయామి. వస్త్రో వస్త్రార్థే కార్పార్వతయామి.
హర ఓం నమ శివాయ.
అలంకరణార్థే పుష్పమాలిక. చాలు. అక్షంతలు పట్టుకోండి, ఇద్దరు నామాలు ఇద్దరు
చంద్రుని కోరిక తీర్చగ శివుడు సోమనాథునిగా వెలసే.
ఉండు, ఇక నామాలు చెప్తాను నువ్వు అట్లా పెట్టుకోకు, నువ్వు పట్టుకోండి, పిల్లలు పట్టుకోండి.
శివ ఓం నమ శివాయ.
ఓం పినాకినే నమః.
సర్వరోగములు హరించే ఘన మహిమలు గల శివక్షేత్రం.
ఓం శశిశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః.
హర ఓం నమ శివాయ.
ఓం విరూపాక్షాయ నమః. ఓం కపర్ధినే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం శంకరాయ నమః.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
ఓం శూలపాణనే నమః. ఓం ఖట్వాంగినే నమః.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
ఓం విష్ణువల్లభాయ నమః. ఓం శిపివిష్టాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం భవాయ నమః. ఓం శితికంఠాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం ఉగ్రాయ నమః. ఓం కపాలినే నమః. ఓం కామారయ నమః. ఓం అంధకాసురంధనాయ నమః.
అవంతి నగరం శివతేజమయం శివమహిమలకు నిలయం.
ఓం గంగాధరాయ నమః.
శివ ఓం నమ శివాయ.
ఓం లలాటాక్షాయ నమః. ఓం కాలకాలాయ నమః.
అహోకాల ఈశ్వరుడే నిఖిలం ప్రమోదమే శివగానం.
ఓం కృపానిధయ నమః.
హర ఓం నమ శివాయ.
ఓం భీమాయ నమః. ఓం పరశుహస్తాయ నమః. ఓం మృగపాణయే నమః. ఓం జటాధరాయ నమః. ఓం కైలాసవాసినే నమః.
వింధ్య పర్వతుని అమిత భక్తిని శివుడు మెచ్చి కరుణించే.
ఓం కవచనే నమః. ఓం కఠోరాయ నమః.
శివ ఓం నమ శివాయ.
ఓం త్రిపురాంతకాయ నమః.
అమరేశ్వర ఓంకారలింగములు భువిని వెలసి అలరించే.
ఓం వృషాంకాయ నమః. ఓం వృషభారూఢాయ నమః.
హర ఓం నమ శివాయ.
ఓం భస్మోద్ధూళిత విగ్రహాయ నమః. ఓం సోమప్రియాయ నమః. ఓం సర్వమాయాయ నమః. ఓం త్రయమూర్తయ నమః.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం మంగళం మకార మంగళం మహాదేవదయా మంగళం ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం మంగళం మంగళం
వానర నారాయణులే కోరక శివుడు వెలసే అచ్చోట. శివ ఓం నమ శివాయ. కేదారేశ్వర జ్యోతిర్లింగం దర్శనమే మహయోగం. హర ఓం నమ శివాయ.
మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం మంగళం యకార మంగళం
భీమాసురుని పరమేశ్వరుడు భస్మము చేసిన క్షణము.
జ్ఞానవేద మంగళం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం ఓం నమః శివాయ మంగళం ఓం నమః శివాయ మంగళం.
శివ ఓం నమ శివాయ. భీమేశ్వర జ్యోతిర్లింగముగా శివుడు వెలసి అలరించే. హర ఓం నమ శివాయ.
భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
మందారమాలాంకుశాలకాయ కపాలమాలాయ కులశేఖరాయ దిగాంగనాయ దిగంబరాయ నమః శివాయ నమః శివాయ. దివ్య కర్పూర మంగళ మహనీరాజన దీపం దర్శయామి. దివ్యపు ఆనంద కర్పూర మంగళ మహనీరాజన దీపం దర్శయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. నమః పార్వతీపతే హర మహాదేవ శంకర భగవానికి.
చితాభూమిలో సదా భక్తులను గాచును ఆ వైద్యనాథుడు. శివ ఓం నమ శివాయ. ఆయురారోగ్య భాగ్యములొసగే జ్యోతిర్లింగము అదిగో. హర ఓం నమ శివాయ. శివారాధనతో ఆసువ్రతుడు శివుని కరుణనే పొందే. శివ ఓం నమ శివాయ. భక్తిని గాచి సతి పార్వతితో నాగేశ్వరునిగ వెలసే. హర ఓం నమ శివాయ.
నాట్యం నమః శివాయ, శాస్త్రం నమః శివాయ, పవనం నమః శివాయ, మధురం నమః శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
నమః పార్వతీపతే హర హర మహాదేవ హర. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
విజయము కోరుతూ ఆ శ్రీరాముడు పరమశివుని పూజించే. శివ ఓం నమ శివాయ. రాముడు కొలచిన పావన స్థలములో రామేశ్వరుడే వెలసే.
ఓం నమః శివాయ. జయ శ్రీరామ్, జయ హనుమాన్. నీరుగొండ ఆంజనేయ స్వామి ఆలయం నాగారం.
హర ఓం నమ శివాయ.
ఈ యొక్క ఆలయంలో శివ పంచాయతనం కూడా ఉంది కాబట్టి మహారా మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ పొద్దున్నే శంకరుడికి ఏకాదశ రుద్రాభిషేకము, అష్టోత్తర శతనామములు యుక్తంగా అందరూ కూర్చొని అభిషేక ప్రార్థన జరిగింది.
పుణ్యతీర్థము దివ్యధామము శ్రీకాళహస్తి క్షేత్రం శివ ఓం నమ శివాయ.
ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా నీరుగొండ హనుమాన్ మందిరంలో ఒక శివాలయాన్ని మేము స్థాపించాము.
గ్రహదోషములు తొలగిపోవు దర్శనమే ఒక యోగం.
ఇది పదమూడు సంవత్సరాల కింద మా కంఠం అయ్యగారు మాకు చెప్పారు, మేము స్థాపించాము.
హర ఓం నమ శివాయ.
అదేవిధంగా అప్పటి నుంచి శివాలయం కూడా అభివృద్ధి చేసుకుంటూ పోతున్నాము. ఇదే విధంగా వచ్చే సంవత్సరము పెద్ద ఎత్తున సహకారం, భక్తుల సహకారంతో మేము ముందుకు తీసుకెళ్తాము.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
వచ్చే సంవత్సరం శివరాత్రికి బాగా చేస్తామని మేము ఇక్కడ దేవుణ్ణి వేడుకున్నాము.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
అదేవిధంగా ఇవాళ ముఖ్య అతిథి గారు మా కిషన్ అన్న గారు ఇవాళ వీరు చేశారు, వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.